రైతులకు తెలంగాణ సర్కారు తీపి కబురు అందించింది. రైతు భరోసా అమౌంట్ను అయితే ఈ తేదీన రైతుల ఖాతాలో అయితే జమ చేస్తుంది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. దసరా నుంచి రైతు భరోసా కింద పెట్టుబడి సాయం అందించాలని తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించినట్లయితే సమాచారం అయితే తెలుస్తుంది. ఇందుకు అవసరమైన నిధులు సిద్ధం చేసుకోవాలని ఆర్థిక శాఖను సీఎం రేవంత్ ఆదేశించినట్లయితే తెలుస్తుంది. ఈసారి ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం ఇవ్వనున్నారు. అలాగే కొన్ని నిబంధనలతో పకడ్బందీగా రైతు భరోసాను అమలు చేయబోతున్నారని సమాచారం అయితే వస్తుంది. అయితే గత ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పథకం ఐదు వేల రూపాయలే ఇవ్వడం జరిగింది. దానికి ఇంకో ఇరవై ఐదు వందల రూపాయలు కలిపి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వనున్నట్లు ఒక సమాచారం అయితే తెలుస్తుంది. గత ప్రభుత్వం ప్రతి సీజన్ స్టార్టింగ్లోనే ప్రతి రైతు ఖాతాలో ఐదు వేల రూపాయలు జమ చేసిందని అయితే తెలిపారు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రైతు బంధు విషయంలో విఫలమైనట్లయితే తెలుస్తుంది. ఈ అప్పుడు ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ రైతు బంధు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్త నిబంధనలతో ఎవరైతే పంటలు పండిస్తారో వారికి ఈ రైతు బంధు ఇవ్వనున్నట్లయితే తెలుస్తుంది. అది కూడా ఐదు ఎకరాల లోపు, అంటే మూడు ఎకరాల వరకే ఈ రైతు బంధు ఇవ్వనున్నట్లయితే ఒక సమాచారం అయితే వస్తుంది. సాగుకు ఉపయోగకరమైన భూములకు మాత్రమే ఈ రైతు బంధు అంటే రైతు భరోసా అమౌంట్ను అయితే అందించాలని కాంగ్రెస్ అయితే యోచిస్తుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినప్పటి రైతు బంధు కంటే ఈ కాంగ్రెస్ హయాంలో వచ్చేటి ఈ రైతు బంధు అమౌంట్ అయితే తగ్గనున్నట్లయితే తెలుస్తుంది. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి.